వాక్యాన్ని వినటం మాత్రమే కాదు కానీ వాక్యాన్ని విని వాక్యాన్ని గ్రహించి వాక్యాన్ని అనుసరించే వారు ఉండగల సహాయం దయచేయండి. ఇదిగో నా ప్రభువా, ఈరోజు ఈ కూడికను ప్రారంభిస్తూ ఉండగా మా ప్రియులు త్వరగా వచ్చి పాటల ద్వారానే నిన్ను స్తుతించే వారు ఉండగల సహాయం దయచేయండి. వివిధ ప్రాంతాల నుండి బిడ్డలు వస్తూ ఉండగా వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ప్రతి ఒక్కరికి క్షేమకరమైన మరి మార్కు వారి కుటుంబాలను బట్టి నీ స్తోత్రాలు. అలాగే ముఖ్యంగా స్వర్ణ సోనిని జ్ఞాపకం చేసుకోండి. వారి ఆరోగ్యం కాపాడండి, వారు చేస్తున్న పనుల్లో తోడుగా ఉండండి. ఆ కుటుంబాలన్నింటికి రావాల్సిన దేవుని మెండుగా దయచేయండి. అలాగే నా ప్రభు దేవుని సేవకుల్ని నా ప్రభు sunil kumar గారిని మా మధ్యన ఉంచిన విధానం బట్టి నీ స్తోత్రాలు. వారి ఆరోగ్యం కాపాడండి, వారి కుటుంబాన్ని దీవించండి, వారి పరిచర్యను దీవించండి. పరిచర్య నిమిత్తం అనేక చోట్లకు వారు వెళ్ళి వచ్చేటప్పుడు వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. ప్రతిరోజు క్షేమకరమైన ప్రయాణం జరిగినట్లు సహాయం దయచేయండి. ఇదిగో నా ప్రభు ఈ స్థలాన్ని పరిశుద్ధపరచండి, సాతాను శక్తి బంధించండి, శిక్షను లయపరచండి. ఇక్కడ నీ కార్యం జరిగినట్టు నీ పరిశుద్ధాత్ముడు తిరిగాడినట్లు సహాయం దయచేయండి. ఇదిగో నా ప్రభు మా ప్రియులు త్వరగా రావటాన్ని కృపను చూపించండి. ఈ కూడికంతా కూడా నా ప్రభు వారి కుటుంబానికి ఆశీర్వాదకరంగాను నీకు మహిమకరంగా జరిగినట్లు సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పాట పాడుకుందాం అండి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దేవారాత్రములు కంటి పాపవలే కాచి, ఆ దేవ రాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
గాఢంధకారములో కన్నీటిలో ఎలలో, గాఢంధకారములో కన్నీటిలో ఎలలో కృషించి పోనీయక కృపలతో బలపరచితివి. కృషించి పోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మా శరీరము సమర్పించి, సజీవయాగముగా మా శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధి నొందా శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సియోను మార్గములో పలు శోధనలో రాగా, సియోను మార్గములో పలు శోధనలో రాగా సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, ఆ మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకు హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ప్రియమైన సంఘస్థులారా, మరి సమయం 11 గంటల పావు అవుతుంది. దయచేసి మీరు త్వరగా వచ్చి కూడికలో పాల్గొవాలని తెలియజేస్తున్నాం. మా బాబు చూడమ్మిదా.